ఈరోజు Government Junior College for Boys ఐదవ డివిజన్లో ఉన్నటువంటి ఆవరణంలో ప్లాంటేషన్ కార్యక్రమాన్ని గౌరవ స్థానిక శాసనసభ్యులు, మేయర్ గారు, ఉప మేయర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు మరియు ఈ కాలేజ్ ప్రిన్సిపల్, వాళ్ళ స్టాఫ్ మరియు వాళ్ళ స్టూడెంట్స్ అందరూ కూడా కలిసి చేయటం జరిగింది. కొన్ని రోజుల క్రితం ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా తెలియజేయడం జరిగింది. ఈ నెల లక్ష మొక్కలు నాటుతామని, వంద కిలోమీటర్ లెంత్లో నాటుతామని కూడా చెప్పడం జరిగింది. ఇది ఈ రోజు నుంచి మొదలుకొంది. ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా కేంద్ర బిందుగా కార్పొరేషన్ని ఫోకస్ చేస్తూ ఉన్నాం. ప్రతి మైదానం కావచ్చు, వీధులు కావచ్చు, అక్కడ ప్లాంటేషన్ జరుగుతూ ఉంది. ప్లాంటేషన్ అంటే ఈ సంవత్సరం విశేషం ఏంటంటే, ప్లాంటేషన్ మాత్రమే కాకుండా దాన్ని ఒకరికి అడాప్షన్ చేస్తున్నాం. వాళ్ళ కళ్ళెదురుగానే ఉన్నటువంటి ప్రాంతంలో నాటడం, వాళ్ళు రోజు కూడా దాన్ని చూ చూస్తామని, దాన్ని పోషిస్తామని ప్రతిజ్ఞ తీసుకోవడమే విశేషంగా ఈ సంవత్సరం ప్లాంటేషన్ కార్యక్రమం చేస్తున్నాం.